I G P చంరశేఖర్ రెడ్డి గారు వారిని స్వాగతిస్తూ.
రెడ్డి గారు, నిజామాబాద్ సిపి సాయి చైతన్య గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన నా తోటి పోలీస్ అధికారులు, అమరవీరుల కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులు అందరికీ నా నమస్కారాలు. ఇంతకుముందు మనం ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ని అమరవీరుల దినోత్సవంగా జరుపుకునే వాళ్ళం. అయితే ఇప్పుడు మళ్ళీ దేశవ్యాప్తంగా దీన్ని ఫ్లాగ్ డే అని పిలుస్తున్నారు. కానీ ఉద్దేశం ఒకటే. ఈరోజు మనము విధి నిర్వహణలో ఎంతోమంది పోలీసు అధికారులు తమ ప్రాణాల్ని త్యాగం చేశారు. వారందరినీ ఒకసారి స్మరి స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించడమే ఉద్దేశం. ఈ నిజామాబాద్ జిల్లాలో కూడా ఎంతోమంది పోలీసు అధికారులు తమ ప్రాణాల్ని త్యాగం చేశారు. ఇటీవల జరిగిన సంఘటన, మన ప్రమోద్ కుమార్ గారు తన ప్రాణాన్ని త్యాగం చేశారు. ఇట్లాంటి సంఘటనలు గతంలో ఈ నక్సలైట్స్ సమస్య ఉన్నప్పుడు కూడా ఎంతోమంది పోలీస్ అధికారులు బలైపోయారు. మరి వారందరూ వారి ప్రాణాల్ని మన సమాజం రక్షణకు, ప్రజలకు మరి త్యాగం చేశారు. అట్లాంటి వారి త్యాగాల్ని మనం ఎప్పటికీ మరవద్దు. వారి త్యాగాల్ని మనం గుర్తు చేసుకుంటూ మళ్ళీ మనము బాధ్యత మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ఎందుకంటే సమాజంలో ఏ డిపార్ట్మెంట్ అయినా ఒక రోజు క్లోజ్ చేయొచ్చు, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఒక్క నిమిషం కూడా మనం క్లోజ్ చేయలేం.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనము పనిచేస్తూ అప్రమత్తంగా ఉంటూ సమాజంలో శాంతి భద్రతలు కాపాడుతూ ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి అందులో కొన్ని కొన్నిసార్లు మనకు ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతుంటాయి. అయినా కూడా మనము ధైర్యంగా ఎదుర్కొని మనం విధి నిర్వహణ చేయవలసి ఉంటుంది. కాబట్టి మనందరం ఈ సందర్భంగా ప్రాణాలు అర్పించిన మన తోటి పోలీస్ అధికారులను వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు మనందరము మళ్ళీ భవిష్యత్తులో మనం విధి నిర్వహణలో మనం మనం సమర్థవంతంగా పనిచేసి పనిచేసి శాంతి భద్రతలు కాపాడినప్పుడే మన రాష్ట్రము, దేశము అభివృద్ధి చెందుతుంది. మిగిలిన ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వాళ్ళు వాళ్ళ విధి నిర్వహణ వాళ్ళు సమర్థవంతంగా చేయగలుగుతారు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి చనిపోయిన అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.